వందనాలు. కోడలా,
నీ బంగారు పదాలకు పది పదివేలు వందనాలు అత్తయ్య.
అయ్యో కోడలా, ఎలా పడతాయా? ఏయ్ మే చిన్నక్క లే మా పసి బిడ్డ,
ఏందమ్మా?
బీపీ డౌన్ అయిపోయినట్లుంది. అన్నం తినే తిన్నంత వాళ్ళ అమ్మ చెప్పా, నా కూతురు సరిగ్గా అన్నం తిందక్క, తోడుకోపోయి అన్నం బాగా పెట్టి సాకోదినే అని చెప్పా.
ఆ. వదినా, నా బిడ్డ ఎగిరేసి కూడా తినలే సాయంత్రం తెలిసిన అన్నం కూడా మిగిలచ్చలా.
వదినా నిజమే వదినా, ఎంత తింటే ఏమే కుళ్ళంట వాళ్ళ అమ్మ చెప్పా.
ఫుల్
అవునులే, నువ్వు పెట్టింటి కదండి నీకు.
ఎవరా
ఆయమ్మ వాళ్ళ అత్త.
ఆవిడే నా అవసరం పోసుకుని ఎసురు పెట్టుకుంటే నా చేతిలో. అబ్బా ఇట్టిట్లంటే ఇల్లంతా అర్లకుంటాయి నా చేతిలో. ఏ వదినా వదినా
చూసి రమ్మంటే కాల్చుకొని వచ్చినంట.
కోడలా రా ఇక్కడ. మరి మీ మామగారు పాలేటి వడ్డకు రాగా నీ ఏమో కొన్ని విధి బుద్ధి మాటలు చెప్తే విననన్నావంట.
అవునత్తమ్మ,
చూడమ్మా, మీ మామ మగోడు కోపం చిన్న రోసిగాడు, నాలుగు ఏట్లు వేస్తాడు, రెండు మాటలు అంటాడు, నువ్వు కోపం చేసుకోవద్దు.
యా లేదు ఎట్లా?
ఏమో మా అన్నకు నాకు తాడు తాడుబుట్టు కూతురని వేస్తాడు. ఏమే మాకు మాకే ఏమ్మా అంత మందమంతా ఒకటే, మందంతా ఒకటే.
అవునత్తమ్మ,
ఆ?
కోడలా మీ మా మాట వినలేదు, మరి నా మాట వింటావు కదా?
అలాగే బిడ్డనత్తమ్మ.
వింటావులే. ఎలాంటి నా ఎన్న కూతురు నేను ఏరి కోరి తెప్పించింది నా ఏడో కోడలు, నా మెచ్చిన మేన కోడలు, నా చిలక, నా గెండి, నా దుబ్బ, నా జాంగ్రీ, నా పిల్లాలి, నా కుదిసెకుంది అన్ని నాకు చేతులు ఎలా అట్లా పెట్టుకుంటావు?
వా. వా
వదినా మైకులు సర్లే వినబడతాలే నీ మాటలు.
వా చెప్తాను నాగమ్మ, మీ మా యజమాని ఏమంటున్నాడు?
ఆ మీ అమ్మాయి మండా ఏమంట?
ఆ, ఆనే.
సరే గాని నా మాట వింటావా?
అవునత్తయ్య, అలాగే బిడ్డనత్తమ్మ.
నీ నెత్తిన నామ దోసేసి చూడి, నా నెత్తిన దగ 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 నిగనిగా అని మెరుస్తున్నాడు అడ్డరేకులు. అదిగో అక్కడుండే ఆ విభూతి రేఖలు తీసుకొని విభూతి తీసుకొని అడ్డరేఖలు పెట్టుకో. పెట్టుకుంటావా?
అత్తమ్మ,
నీ గోవిందని వాక్యం గొత్తున మరసి, నారాయణ వాక్యం నాలుకన మరసి, మన ఇంటల్ప దేవుడు ఆ నందికొండ పైన కొలువైన నాగభూషణుడు, అడ్డురేఖల గల అర్ధనారీశ్వరుడు, మూడు నేత్రాల గల ముక్కంటీశ్వరుడు. ఇంటావా? ఆ శాంబ శివునకు తలింప చేస్తూ మరి నేను చెప్పినట్లు విను.
అవునత్తమ్మ, అలాగే బిడ్డనత్తమ్మ.
వింటావా? విను. ఓం నమ శివాయ శివశంకర
ఓం నమో నారాయణాయ గోవింద.
నీ పలుకుతున్న పలకలేమి, నువ్వు పలుకుతున్న పలకలేమి వినబడతాను లేదా?
అదేమిటత్తయ్యా, మీరు ఎలాగ పలుకుతుంటే అలాగనే పలుకుతున్నాను అత్తమ్మ.
గట్ల కాదమ్మా, నేను ఓం నమః శివాయ అంటే నువ్వు ఏందో గట్ల పలకరాదు ఇక్కడ.
అత్తయ్య అవునత్తయ్య,
చూడు, ఒక్కసారి కాదు రెండు సార్లు కాదు, చెప్పేది వినేదొరు చెప్తా అంట. నా మాట వింటావా?
వింటానత్తమ్మ.
సర్లే, ఏమో కొత్తగా కాపురానికి వచ్చిండే కొత్త కోడలివి, ఓలుగుండ నియమాట్లు కరవాట్లు కట్టుబాట్లు నీకు తెలియకపోవచ్చు.
ఏం కల మాటలు
ఓలుగుండ నియమాలు కట్టుబాట్లు నీకు తెలియకపోవచ్చు.
అవునత్తయ్య.
ఓలుగుండలో గోవింద్ అంటే గొంతులు కోస్తారే, నారాయణ అంటే నేలకు తెక్కొస్తారు. మీ మామ వినలేదు, మీ మామ చూడి ఈ ఇప్పుడు ఇంటి ఇంకేం లేదు, చంపేసట్లే. ఆ ఈ ఊరు జనాలు ఏం తక్కువ? ఏమ్మా నీ కోడలకైతే ఒక న్యాయమా, మాకైతే ఒక న్యాయమా అంటే నా మీద వేసి వస్తుంది మళ్ళా.
పోతే పోనీలే, బాగా చేస్తావు.
రా ఇక్కడ, చేతులు జోడించు,
అత్తమ్మ
వదినా వదినా తింటా
కళ్ళు మూసుకో. వదినా లేదు వదినా తిన్నట్టు. సరే వింటావా?
అలాగే వింటానత్తమ్మ,
మీరు చెవులు మూసుకోండి. నా సంసారం కల్లే అట్లే అంత ఎమ్మగారికి పలకమ్మ, నువ్వు వాళ్ళ బాటలు పట్టించుకోద్దు.
అలాగే వింటాను.
ఓం నమ శివాయ శివశంకర.
గోవింద నారాయణ వైకుంఠవాస గోవింద.
నేను పలుకుతున్న పలకలేమి, నువ్వు పలుకుతున్న పలకలేమి దాసరదానా. పో ఎక్కడ గట్ల
వదినా ఇట్లైనా ముసుగేసుకుండేదా?
వేయ్ అట్లే.
సరే, నువ్వే మళ్ళీ వేసుకుంటావులే.
ఓలగొండ పడి పట్టంలో ఏం మాటలు పలుకుతున్నా? అత్తామామలు మాట్లాడే దిగులు ఏమి లేదా, లేక పెద్దవారు మాట్లాడే తిరస్కారమా?
లేదత్తమ్మ,
నువ్వు ఎంత ఎగ్గబెరిగినా
మనగక్క నిన్ను వచ్చి నిన్నగా పొద్దొచ్చి నా మాటలకి ఎదురు పలుకుతున్నావంటే ఎంతటి మాయలాడదానివే నువ్వా?
ఏమే భయపడతా.
దాన్ని బ్లాక్ చేయి,
బ్లాక్
టీవీ స్విచ్ ఆఫ్ చేసేస్తాను మళ్ళీ నేను అందరికీ.
పడిపోతా.
తెలుసుకో అక్కడ. నా కోడల్లే వింటావులే, వింటావా?
అవునత్తయ్య, వింటానత్తమ్మ.
వినవమ్మా వినవమ్మా నా ముద్దు కోడలా, ఆ వినవమ్మా వినవమ్మా నా ఏడో కోడలా.
వినవమ్మ వినవమ్మ నా బంగారు బొమ్మ, గోవిందని వాక్యము గొంతు నా మరవమ్మ, శ్రీ నారాయణుని వాక్యము నలగి నా మరవమ్మ. కోడలా, ఇంతకంటే మంచిగా ఎవరిని చూసుకుంటారక్క
అత్తమ్మ
అంతే, బాలకృష్ణ పాట పాడేది.
చెప్పండి. యా పాటది
బాలకృష్ణ అంటే
మనం చేసేది అదే కదా, బదలానే చేస్తాను. కోడలా, ఆఖరిసారి చెప్తుండా, నా మాట విను. వింటే విన్నట్లా, లేకుండా ఉంటే నీ ఒళ్ళ కోసి సున్నం పెడుతుందా సృదాన.
మెత్తద.
విను. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ,
ఓం నమో నారాయణ, ఓం నమో నారాయణ,
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ,
ఓం నమో నారాయణ, ఓం నమో నారాయణ,
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం శివాయ,
ఓం నమో నారాయణ, ఓం నమో నారాయణ, ఓం నమో నారాయణ.
ఓం నమ శివాయ.
గోవింద నారాయణ వైకుంఠవాస గోవింద
గోవిందంటే గొంతులు కోస్తా పొలగొండలోనా, సై నారాయణ అంటే నలకలు కోస్తా పొలగొండలోనా, సై పనుల దానము దానా పొగబోటియుడానా. ఎంత నీకు పొగరు, ఎంత నీకు
మా మా నీ కమ్ము ఇస్తా.
ఏడు లక్షల పోయే ఒక పక్క. ఏ ఏ దాసరిదానా, నా ఇంటికి వచ్చిన కదిరికట్ట పుట్టిన దాసరిదానా, తొక్కల దానా, తొమ్మర తారకట్లే పలకవే, కడుగువే నీ నామో మర్సి నీ దేవుణ్ణి.
ఏడు లక్షలు ఒక పక్క పోతుంది. అవి మేలు లక్షలు ఒక పక్క వెళ్ళిపోతుంది.
మాట్లాడు.
గోవింద నారమ రామ ఓ రామ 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 రామ.
నా మరియ రామ గోవింద రామ రామ రామ. ఆ దేవత్తగారు అయ్యో నన్ను తొల్లిని ఆడబిడ్డలు భర్తగారు అయ్యో నీకైనాను పుట్టాలేదా రామ రామ.
నా సొ నా సొమ్ముల కల్లే చూసుకుంటా కొట్టుకుంటాను. ఏయ్ ఏ రక్కుదానా ఆ అదా ఆడ పాల డబ్బా నుండి తాపుతానేసి వస్తాను. ఏమి ఎలా మర్యాద పోతాయి.
ముండప్ప ఆయనతో మడుగు వెళ్తా.
ఏయ్ మరి పరి పరి విధముగా తెలిపి ఆలకి చెప్పేదంటే ఎంతటి మాయలాడదానివి నువ్వు? నా మాటకి ఎదురు చెప్పేంత పెద్దదానివైనవు నువ్వు.
అత్తమ్మ, నాలాంటి ఆడబిడ్డలు నీకని పుట్టితే ఇలా కొడుదువా తిడుదువా?
ఏమి అమ్మా, నీ ఎట్లా ఆడబిడ్డ పుట్టినట్టే పుడతానట్లే భువనకి తొక్కేసినట్లే.
ఇదెవరో వాళ్ళు గమ్మున పెట్టుకొని తెచ్చిండారా వేసుకోవాలనుకుంటున్నా.
ఏయ్ మరి నా మాట విని ఆయన నిన్ను కాదు అనాల్సిండేది, నీకు నేర్పించినారే ఈ ఊరు నా సౌతులో వాళ్ళతనల్లా నిన్ను పుట్టించిందే నీ అమ్మ. నీ అమ్మ నీ అమ్మ తనలే ఫస్ట్.
మరి ఇది అవుతుందా?
ఆ ఏంకే నాకు two point ten, two point eight, two point six మూడు అవుతాయి.
ఇది అవుతుందా?
అది కాదు అమ్మ నీకు బట్టి ఎట్లయితాయి మీరు పెట్టుకున్నాయినా? ఏయ్ ఏంటివే రా ఇక్కడ. కాదే నువ్వు వచ్చేదావల ఈ ఊరు దాని చూస్తా మాట్లాడుతుంటివి. అప్పుడే చెప్తే ఈ ఊరు దానితో మాట్లాడొద్దని మీ ఇంటితో పుట్టిడతానే చెప్తే ఏటికి వాళ్ళతో మాట్లాడు వాళ్ళతో మాట్లాడి లేనిపోని మాటలతో నేర్పించుకొని వచ్చి నీకు నాకు కాకుండా చేసినారు నా సోతులో.
గౌరీసన కట్టుకుంటాడా?
నీకు తెలుస్తాందా ఏమి ఏమాపించిన?
ఏవు నా సోతులు ఎట్లా వాళ్ళంటే
ఎంత మాటినమ్మా మెత్తకు ముందుగానే కోసేసిండరా గర్భకోశ.
ఏందే నిజమా తిట్టు తీసేసిండారబ్బా నాకే.
మననే అంత లటక్కన కుక్క తింటుంది.
ఈ ఊరు ఆడోళ్ళు ఎట్లా వాళ్ళంటే కొత్తగా వచ్చింది కాపురానికి కోడలు ఏరుకొని మాటలు చెప్పేసి ఉసురు పెట్టుకుని ఎసురు పెట్టుకుని ఉసురు పోసుకుంటారు అట్లే.
కేజీ పెడుతుంది మెత్త.
ఏందే వసాయి మరి ఈ ఊరు ఆడోళ్ళు అత్త మాట కోడలికి, కోడలి మాట అత్తకి, మొగురు మాట పెళ్ళంకి, పెళ్ళ మాట మొగురికి, తెల్లి మాట బిడ్డకి, బిడ్డ మాట తెల్లికి చెప్పు కాపురాలు వచ్చేట నా సౌతులు ఏవు నా సౌతులు. అబ్బా ఉండేది నలుగురు లేరు అట్లా నాకే నా కోడలకు లేకుండా చేసేసారు ఎట్లా?
అంతా నువ్వే చెప్పిండేది.
ఎలా ఇదే?
ఏడకారిపోతాడయా?
అయ్యో నాకే బురక లూజ్ అయిపోయిందిలే.
బుర్ర లూజ్ అయిపోయిందిలే.
లూజ్ అయిపోయింది. ఆన బట్ట బట్ట రా టైట్ చేతు అట్లే.
ఎవరన్నా
ఏయ్ ఏమి మరి ఇప్పటికి నా మాట వింటావా లేకుంటే ఈ నగరులో కోటలు పని మాటలు చేస్తావా?
ఇనే
అత్తమ్మ, ఈ బోలుగొడ్డ పరి పట్టణంలో పని పాటలైనా చేస్తాను కానీ నా దేవుడు ఎంత మాత్రమే మరవలేదు అత్తయ్య.
ఆ? ఓలమ్మో ఓలక్కో ఓళ్ళైనా చూస్తూ ఎక్క మీ కోడాన్ని ఇట్లా చేస్తారు కాపురాలు. ఆ అత్త మామలంటే ఎంత దిగులు భయమక్క, నా కోడలకు నేను దిగులు భయం లేకుండా చేసి చేసి పెట్టినారు.
అవి పోమ కోడాలు కొట్టాడు కదా అత్తగారితో.
యానా సోతా నా సోతే
అవి దెండిగా ప్రపంచమే.
అందుకు కాదు నీకు కడేస్తాడు బాత్రూంలో నీ కోడలు నాకు తెలుసులే. ఆ లేకుంటే మీ బతుకలా నా పోయి కాడ సిదక అన్నట్ల
అవునా?
లేదులే, నువ్వే
కాదు లేకుంటే ఏమ్మా మీ కోడలు ఇట్లా చేస్తారు సంసారమా? మీ మాట వినరా చెప్పండి.
వాళ్ళ మాట ఏమినాలి?
అందరూ అట్లే చేస్తా ఉంది.
బిడ్డ
బిడ్డేస్తాను చూడు పాపము ఎండపోని.
ఏమండి నువ్వు బాతువా ఎత్తుకొత్తాంలే. ఏయ్ రా. ఏంది ఇంకంతే నువ్వు నోరు మూసుకుని ఎసురు పెట్టప్ప వస్తాను భీమ్కే భీమ్ పెట్టు. ఏమే చెప్పిన పని బాటలు చేస్తావు కానీ నీ దేవుని మరవనంటావు. సరే ఆలకిచ్చు. ఆహా సేయ్ గున్నదాన గోలాపిదాన చలవల్లి దాన ఎటువంటి ఏ నగరి కంట నన్ను కడవలు నీళ్ళవాలని వస్తే ఇంటి కంట మిన్నూర కడవలు నీళ్ళవాలని నీ అత్త ఉండే వద్దాల మేడ అలకి పోవాలని. ఏయ్ అత్త ఉండే అద్దాల మేడ అలకి పోసి, మామ ఉండే మల్లె సావుడతో మొగ్గులు పోసి, పచ్చని గడ్డి పది మోపులు, ఎండని గడ్డి ఏడు మోపులు, నగరికి నన్నూరు గడవలు, ఇంటికి ఇన్నూరు గడవలు నీళ్ళు తీసుకురావల్లా.
చెప్పండి.
ఏమి ఇట్టుడవా?
నిజము.
అంతకు మించి పొద్దుటి ఏం తెలిసినా ఎనమల్ల కట్టే రాగరాయత్త రాజుల ఏ అత్తల మీద ఇంటి వలనే ఏ నా ఇంటి ఏమే ఎనుమల గట్టెట్ల రాగలే నీ నడాన్ని కొట్టుకొని రాగలిసిరల్లా. అంతకు మించి పొద్దుమంటే ఏం పని తెలిసినా? రాకలమ్మ రాకలి, గోలకొండ రాకలి, దొరసాని రాకలి, గోలకొండ రాకలి, అది దొరసాని రాకలి, ఏ రాకలమ్మ రాకలి.
కదిరి
పా.
కొని
కదిరికి పుట్టాడు సామల్ల సబరగలి పిట్ట. ఏడు మనములు ఒక్కరాకేస్తుంది. ఎన్ని మనములు?
ఏడు మనములు ఒక్క రాకలు అత్తయ్య.
అట్లా కదిరికి పుట్టాడు సామల్ల సబరగలి పిట్ట దిగజారుతుంటే ఎట్లా దంచుతావు?
అత్తమ్మ అలాగే తెచ్చుకుని
ఏమి మరి అంతే చెప్పిన పని బాటలు చేసుకొని నా నగర్లో బాడ పొద్దుంటే నీకు అన్నం పెడతా, లేకుంటే సున్ను సున్ను పెడుతుందా అసలు పో పోయే. యానా సౌతన్న కానీ దానికి చేతల్ల పని బాటలు సాయం చేయని చెప్తా. మగోడైతే మల్తారు చంపేస్తా, ఆడితే సీరు వచ్చేస్తున్నా ఆ సోతులలో అట్లే. ఏంటికే
ఎంత జనంలో అడుగుతారు.
ఒబ్బా నీ తాక నీకు పైన ఏజ్ లేదు, కింద గేజ్ లేదు, నీ తాకరా
కొడముడు దొడక.
పోయింది.
పోయే.
ఏం
మగోళ్ళు కలిపి చూసుకున్నట్టు చంపేస్తాను అట్లే.
ఏమో ప్రేమ కొట్టినాడు పెట్టు పో.
అయిపా ఏ ఏంది నువ్వు కొట్టేది?
నిన్ను కొడతాడంతా.
నా బట్ట పోయే. చుమ్మేస్తాను అట్లే మగానికే.
రామ్మా.
ఓ నిదానంగా పడిపోయాం.